హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీలో ఎవరో ఒకరు చచ్చిపోవాలంట.
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీలో, ఈ కమిడియన్ ఫ్యామిలీలో ఎవరో ఒకరు చచ్చిపోవాలని చెప్పి ఇష్టం వచ్చినట్టు నోటికి మన నోటికి ఎంత వస్తే అన్ని బూతులు తిట్టిండ్రు వాళ్ళని.
హ్మ్. హ్మ్.
ఆమె పెట్టిన ఒక యాక్ట్ ఇది.
ఓకే.
ఇంకొకటి, స్వాతి అనే అమ్మాయిని ఆమెను ప్రెగ్నెంట్ చేసి ఇక్కడ నుంచి వెళ్ళి పారిపోయిండు.
హ్మ్.
కాదు అనేసి అంటే రండి భీమిలికి వెళ్దాం, నాతో ఎంతమంది వస్తారో, నేను ట్రక్కులు కట్టమంటారా, డీసీఎంలు కట్టమంటారా, పైసలన్నీ నాయి, తిండి అంతా నాది.
హ్మ్. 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 హ్మ్.
అపోజ్ చేసే వాళ్ళు మాత్రమే రావాలి.
హ్మ్.
మళ్ళీ అన్న నేను నీ అభిమానిని వస్తా చూస్తా నీ వెనకాల వస్తా అట్లా కాదు, అపోజ్ చేసే వాళ్ళు మాత్రమే రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రండి నేను ట్రక్కులు కట్టి భీమిలికి తీసుకెళ్తా.
హ్మ్.
రెండోది, ముప్పై ఐదు లక్షల నుంచి కోటి రూపాయలు సంపాదిస్తున్న టాప్ యూట్యూబర్ అయిన naa anveshana తల్లిని ఎట్లా చూసుకుంటుండో తెలుసారా? గాడిదల్లారా? నెలకి తిండికి తప్ప, అంటే ఒక బయ బియ్యం బస్తాకి పప్పు ఉప్పులకి ఎంత అవుతుంది అని అనుకుంటున్నావు?
హ్మ్.
ఒక ఐదు వేలు అవుతుందా?
Per month.
ఐదు వేలు అవుతుందా?
హ్మ్. ఆ!
టాప్ ఇండియన్ యూట్యూబర్ అయిన naa anveshana వాళ్ళ తల్లిని రోడ్డు మీద పడేసి జస్ట్ ఒక నెలకు ఒక ఐదు నుంచి ఎనిమిది వేలు తప్ప, నేను ఎక్కువ చెప్తున్నా, ఇంకా రెండు వేలు కావచ్చు, మూడు వేలే కావచ్చు, ఆమె ఒక ఫిగర్ చెప్పలేదు.
హ్మ్. వాళ్ళ మదర్‌కి. హ్మ్.
వాళ్ళ మమ్మీ ఏమని చెప్పింది తెలుసా? నాకు డబ్బులు పంపించాడు, నాకు డబ్బా ఫోన్ ఇచ్చిండు, చిన్న డబ్బా ఫోన్ ఇచ్చిండు, నేను అరవై ఏళ్ళు ఉంటా, మూడు సంవత్సరాల నుంచి ఇండియాకి రాలేదు, నాకు కేవలం తిండికి తప్ప లక్షలు లక్షలు ఏం పంపడు
హ్మ్. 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 సొంత తల్లికి.
సొంత తల్లికి. నేను నిన్న ఒక క్వశ్చన్ అడుగుతున్నా బ్రో, నువ్వు ఒక ప్యాకేజ్ తీసుకున్నావు, ఒక అమెరికాలో నీకు ఒక జాబ్ వచ్చింది, ఒక ప్యాకేజ్ వచ్చింది, మంత్లీ ఫిఫ్టీ ల్యాక్స్ని, Monthly monthly fifty lakhs, నువ్వు ఎంత ఎంజాయ్ చేస్తావు, ఎంత తాగుతావు, ఎంత తింటావు, ఎంత పంపిస్తావు?
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. Income. Okay. Okay. Done. సో ఆ!
మ్యారీడా నువ్వు? నువ్వు మ్యారీడా?
లేదు మ్యారీడ్.
ఆడు కూడా అన్మ్యారీడ్.
హ్మ్. సో ఆహ్, పంపిస్తా మాక్సిమం హాఫ్ అమౌంట్ ఇంటికే పంపిస్తా నేను. సో అక్కడ ఎంజాయ్‌మెంట్ అని పోతే మినిమమ్ ఒక ట్వంటీ లాక్స్ అయినా పంపిస్తాను నేను ఇంటికి.
ఒక సిక్స్టీ పర్సెంట్ ఉంచుకొని ఒక ఫార్టీ పర్సెంట్ అన్న, అంటే నీకు యాభై లక్షలు వస్తే నువ్వు ఇరవై లక్షలు పంపిస్తా అంటున్నావు, కనీసం ఇరవై వేలు కూడా పంపిస్తలేడు.
ఆ! ఫార్టీ పర్సెంట్ పంపించేస్తా. హ్మ్. హ్మ్.
ఇది ట్రూత్. ఇది మీరు ఎలిగేషన్ అనుకోండి, నేను చేసే ఎలిగేషన్ అనుకోండి, నా దగ్గర ప్రూఫ్ ఉంది.
హ్మ్. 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 వాళ్ళ మదర్‌ది.
అవును.
ప్రూఫ్. ఓకే.
నీకు నెలకు పైసలు ఇస్తాడా? ఎంత పంపిస్తాడమ్మా?
తినడానికి పంపిస్తుందండి.
సో ఆ!
సొంతిల్లు ఎందుకు అమ్ముకుండు నాన్వేష బ్రో?
ఆ!
సొంతిల్లు లక్షలు లక్షలు సంపాదించుకుంటా భీమ్లీలో సొంతిల్లు ఎందుకు అమ్ముకోవాల్సి వచ్చింది?
హ్మ్.
ఎందుకంటే స్వాతి అనే అమ్మాయి కేసు పెట్టింది కదా ఈ ముండా కొడుకు మీద, ఆమె టార్చర్ తట్టుకోలేక ఆ కంచెలు కాల్ చేసి వేరే దగ్గరికి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
అదే భీమ్లీలోనే ఉన్నారు, వేరే దగ్గరికి వెళ్ళిపోయారు.
హ్మ్. ఓకే.
నేను నేను ఎలిగేషన్ చేస్తున్నది కాదని ప్రూవ్ చేసుకోమనండి.
హ్మ్. హ్మ్.
నేను అంటున్నా కదా, నేను నా నోటికి వచ్చింది అంటున్నా అనుకోర్రిగా, కాదని ప్రూవ్ చేయమన్నారు ఉంది, కాదని ప్రూఫ్ చేయమనండి నా అన్వేష్ కానీ, లేకపోతే వాని తరపున వచ్చే ఈ బిచ్చగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రూవ్ చేయమని చెప్పరు.
హ్మ్. హ్మ్. సో ప్రతిది నీ కాడ ప్రూఫ్ ఉంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే
చాలా చాలా గట్టిగా ఫిక్స్ అయినట్టున్నారు. చాలా డీప్‌గా వెళ్ళిపోయినారు.
అన్నవాడు అన్నవాడు భారతదేశాన్ని తిట్టినందుకు, ఇప్పుడు వాడు ఎక్కడున్నా సరే మన భారతదేశంలో పుట్టి అన్న మంచి మంచి మహనీయులే మన దే భారతదేశ గొప్పతనాన్ని గురించి బయటలో చెప్పిన.
హ్మ్. ఉమ్, అవును. ఉమ్,
నీకు తెలుసా, మన ఇండియాలో పుట్టిన కొంతమంది యువత కొన్ని పెద్ద పెద్ద రంగాలలో సీఈఓలు ఉన్నారు.
ఉమ్, అవును. ఉమ్, అవును.
నీకైతే తెలుసుగా, నువ్వు చదువుకున్నావు.
ఉమ్,
మరి నువ్వు ఒక పిచ్చోన్ని తిట్టేదెందుకు, ఒక గొప్పని పొగడొచ్చు కదా. మన భారతదేశాన్ని, మా భరత భూమిని నువ్వు కించపరచాలని ఒక పిచ్చోని చూపించి మీ మీరందరూ ఇట్లనే ఉంటారు రాని అంటున్నావు.
అవును.
నేను కాదు, ఇగో ఇట్లా కూడా ఉన్నారు అని చెప్తున్నా.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
మరి నీకు అట్లా రావాలి కదా. హిందువు గుళ్ళంటే హిందువు గుళ్ళంటే నాన్వేషానికి ఎక్కడో కాలుతుంది.
ఉమ్, ఉమ్,
వాడు నాస్తికుడు, వాడు దేవుడు ఏ వాడు ఏ వాడు ఏ దేవుడిని నమ్ముతాడో నేను చెప్పను. మన దేవుళ్ళు అంటే వానికి కుళ్ళు కుతంత్రం, వానికి ప్రూఫ్ చూపించమంటావా?
ఉమ్. సో ప్రతిదీ ప్రూఫ్ పెట్టుకున్నారు.
నువ్వు హిందువా, ముస్లిమా, క్రిస్టియనా?
నేను హిందూ.
శివుణ్ణి పూజిస్తారా? శివుడు దేవుని గుళ్ళోకి పోతే లింగాన్ని పట్టుకోవాలనుకుంటే చెప్పులు వేసుకొని పట్టుకుంటావా?
సో ప్రతిదీ పూజిస్తాను నేను. అనే దేవుళ్ళని. ఉమ్, ఉమ్.
చెప్పులు ఇప్పి చేతి కాళ్ళు కడుక్కొని పోయి కట్టుకుంటావా?
కాలు కడుక్కొని చెప్పులు ఇప్పి పోయి కడుక్కుంటారు. అఫ్ కోర్స్ అందరూ అదే చేస్తారు కదా.
ఓకే, ఒక స్క్రీన్ షాట్ చూపిస్తా. ఖాళీ నువ్వు చదువుకున్నావు కదా, మనస్సాక్షిగా నాకేం సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్.
అండ్ నువ్వు సపోర్ట్ చేయవు కూడా, నువ్వు చేయవు కూడా చేయవు, ఎందుకంటే నువ్వు మధ్యవర్తిగా వచ్చినావు, నువ్వు ఒక జర్నలిస్ట్ కాబట్టి.
నేను ఎవరికి సపోర్ట్ చేయాలి. ఉమ్, ఉమ్. అవును. ఉమ్, అవును.
ఇది ఏ మార్ఫింగా కాదా కూడా నాకు చెప్పాలి. నువ్వు
నేను చెప్తా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తా, వాస్తవాలు చెప్తాను.
చూపి, మీ కెమెరామ్యాన్కి కూడా చూపి.
ఓకే.
అది లింగమేనా?
ఉమ్, లింగమే.
అది వీడియోలోకి స్క్రీన్ షాట్ కొట్టినలే. నువ్వు ఒకవేళ ఏ మార్ఫింగ్ అని అన్నావు అనుకో, నేను వీడియో చూపిస్తాను.
ఏ లే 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 నమ్మస్.
ఈ గొ ఈ గొల్లిగాడు
సో వ్యూయర్స్ చూడొచ్చు.
ఈ గొల్లిగాడు ఈయనకు పంపిస్తాను, మీకు స్క్రీన్ మీద వేస్తాడు.
పక్కన పక్కన స్కూల్.
అన్న ఒకవేళ జూమ్ చేసేది ఉంటే జూమ్ చేయి. ఇల్లు ఈ వేస్ట్ నా చెత్తగాడు భారతదేశానికి వీని వల్ల రూపాయి ప్రాఫిట్ లేదు. వీడికి వీడు సంపాదించే యాడ్సెన్స్ మొత్తం దుబాయ్ది. ఏమన్నా వాళ్ళ ట్యాక్స్ జీరో, అది కూడా చెప్తున్నా, వాళ్ళ ట్యాక్స్ జీరో. మన ట్యాక్స్ అనేది ఎయిటీన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ ఉంది.
ట్యాక్స్ అవును,
మనకు యూట్యూబ్ నుంచి వచ్చే రెవెన్యూకి ట్వెల్వ్ పర్సెంట్ ఆల్రెడీ తీసుకొని వస్తుంది అనమాట.
ట్యాక్స్ కట్టేసి కట్టేసి వస్తుంది. అవును అవును.
వీడు సంపాదించేది దుబాయ్ కాబట్టి మన ఇండియాకి వీడి వల్ల రూపాయి కూడా రావట్లేదు. ఓకే, వీడు చూసిండ్రు కదా, చెప్పులు వేసుకొని చెప్పులు వేసుకొని శివలింగాన్ని ముట్టుకున్నాడు.
ఉమ్,
నేను హిందువులకు ఒకటే చెప్తున్నాను, వీడు జెన్యున్ కాదు బ్రో. నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. నేను ఒక స్టాండ్ తీసుకున్నాను. నాకు సపోర్ట్ చేస్తేనేమో చేయండి, చేయకపోతే నేనేం బాధపడను. నేను సింగిల్గా కూడా కొట్లాడతా. వీడు పెద్ద తల్లిని అవమానించినటువంటి లుచ్చాగాడు.
ఉమ్,
నీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదా, బర్త్.
ఉమ్, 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 ఉమ్,
ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక వ్యక్తి పుట్టిండు, వాడు ఏం సాధించిండో సాధించలేడో తెలియదు. వాడి పుట్టుకని ఎవరో అవమానించరు.
అవును.
మీ అయ్యా మీ అమ్మని మంచిగా గట్టిగా తినవరాను అని అంటామా ఎవరేమో? బర్త్డే అయింది ఫ్రెండ్ ఫ్రెండ్ది, కేక్ కటింగ్ పార్టీ నడుస్తుంది, అయ్యా మంచిగా పుట్టినాను అని అంటామా?
ఉమ్, ఉమ్,
వీడు డైరెక్ట్ చెప్పిండు, మా అయ్యా అమ్మలు ఆపుకోలేక మింగిలైతే నేను పుట్టానండి అని చెప్పిండు.
ఉమ్, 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 అవును.
మనకి ఎథిక్స్ లేవు.
ఉమ్,
చెప్తారు ఎవరైనా ఇప్పుడు బయటికి ఎట్లా పోర్ట్రే అవుతుంది అది?
లే లే, లే. ఉమ్,
వాళ్ళ అయ్యా వాళ్ళ అమ్మని
ఉమ్, ఉమ్,
ఆపుకోలేక చేస్తే నేను పుట్టాను అని చెప్పిండు.
ఉమ్,
గౌరవం లేదు భారతదేశం మీద కానీ, భారత స్త్రీల మీద కానీ, భారత స్త్రీల దాకెందుకు సొంత తల్లి మీద కానీ గౌరవం లేదు.
ఉమ్, ఉమ్,
గౌరవం లేనటువంటి వ్యక్తి. అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, అన్ని వీడియో రికార్డులు ఉన్నాయి, అన్ని వాయిస్ రికార్డులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
మన దేశాన్ని పొగడాలి అంటే ఏ కోణంలోనైనా పొగడొచ్చు, ఎందుకు పొగడలేం?
అవును. అవును.
అలాంటి దేశంలో పుట్టి నువ్వు శత్రువు దేశాన్ని పొగడాలంటే వాళ్ళ సంఖ కాదు కదా, వాళ్ళ వాళ్ళది లాలీపాప్ చేయి, వాళ్ళ
ఉమ్,
నువ్వు వాళ్ళని పొగిడే క్రమంలో నువ్వు ఇండియాని ఎట్లా కించపరుస్తావు? వన్ మీద సీరియస్ కేసులు ఉన్నాయన్న.
ఉమ్,
స్టిల్ ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఈ ఇంటర్వ్యూ తర్వాత మన హిందూ దళాలు కూడా ఖచ్చితంగా కంప్లైంట్లు పెడతాయి, కం కంపల్సరీ ఇంకెక్కువ రియాక్ట్ అవుతాయి.
ఉమ్, ఆ,
ఇన్ని రోజుల నుంచి ఇదంతా కామెడీ అనుకుంటారా, పోన్లే వాందే వాందే మనకెందుకు అనేసి.
అవును. ఉమ్, ఉమ్, అవును.
సీరియస్గా తీసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, సీరియస్ తీసుకునే వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. అవును. అవును.
అన్నీ అవుతాయి.
సో
ఇండియాకి రాడు, కనెక్టింగ్ ఫ్లైట్లు వేసుకుంటాడు.
ఉమ్,
ఇంకొక ఇది ఒక పెద్ద బాంబ్ బ్లాస్టింగ్, సారీ అన్న, ఇది ఒక పెద్ద బాంబ్ బాంబ్ బ్లాస్టింగ్ చెప్తున్నా విను.
ఓకే. ఆ,
ఒకవేళ వాళ్ళ తల్లిని వాళ్ళ ఫ్యామిలీని కలవాలనుకుంటా అనుకో, నేపాల్లో కలుస్తాడు, ప్రూఫ్ ఉంది.
ఉమ్, నేపాల్. ఉమ్, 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 ఉమ్,
బ్యాంకాక్లో కలుస్తాడు, ప్రూఫ్ ఉంది. ఇండియాలో ఎందుకు కలవాడు? అరవై ఏళ్ళ ముసలామెకు తమ్మునికి తండ్రి ఉండలేదని నాకు తెలియదు, నేను ఆమెను అడగలేదు.
ఆ, ఆ,
వాళ్ళకి ఫ్లైట్లు వేసి నేపాల్లో కలవడం, ఇండియా ఇండియాకి వచ్చి కలవచ్చు కదా.
ఉమ్,
కనెక్టింగ్ ఫ్లైట్లు వేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ వీడు ఇండియా అమెరికా నుంచి వెళ్ళి ఇటు చైనాకి రావాలనుకో, కనెక్టింగ్ ఫ్లైట్ అక్కడ నుంచి వెళ్ళి ఫస్ట్ ఢిల్లీకి వచ్చి ఢిల్లీ నుంచి వెళ్ళి చైనాకి పోతుంది అని చెప్పి కనెక్ట్ కనెక్టింగ్ ఫ్లైట్ ఉంది అనుకో, అది వేసుకోడు.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
ఇంకా పైసలు ఎక్కువ అయినా సరే కానీ డైరెక్ట్ ఫ్లైట్ ఉంటే చూసుకుంటే లేకుంటాడు.
ఉమ్,
ఎందుకంటే ఇండియాలో నీకు ఎయిర్పోర్ట్లో అట్లీస్ట్ ఒక ఎయిట్ అవర్స్ వెయిటింగ్ టైం ఉంటుంది కదా, ఆ ఎయిట్ అవర్స్ ఇండియాలో ఉండాలంటే ఓపెన్ ఛాలెంజ్.
అవును. అవును. ఉమ్, ఉమ్,
ఇండియాలో ఎయిట్ అవర్స్ ఒక ఫోర్ టు ఎయిట్ అవర్స్ నీకు ఆ ఎయిర్పోర్ట్లో కూర్చోవాలన్నా కానీ మీ అన్వేషణానికి రమ్మని చెప్పండి, ఒక కనెక్టింగ్ ఫ్లైట్ వేసుకొని వచ్చినా చూడండి అని చెప్పండి, రాడు.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళ అమ్మని కానీ వాళ్ళ ఫ్యామిలీని కానీ కలవాలంటే రెండు సార్లు కలిసి రెండు సార్లు కలిసిండు ఈ మూడు సంవత్సరాలల్లో.
నేపాల్ పోయి కలుస్తారు. ఉమ్, ఉమ్,
రెండు సార్లు కూడా ఒకసారి నేపాల్లో ఒకసారి బ్యాంకాక్లో వాళ్ళ ఫ్లైట్లు వేసి మరీ తెప్పించుకొని అక్కడ కలిసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇండియాకి రాలేదు, రాడు. ఇది
సో ప్రతి ఒక్కటి విత్ ప్రూఫ్స్ తో సహా గట్టిగా పెట్టుకున్నారు మీరు.
గట్టిగా ఉన్నాయి, ఆ బ్లాస్ట్ అవ్వడానికి రెడీగా ఉంది.
రెడీ ఉన్నాయి. సో వాళ్ళ ఆ, వాళ్ళ మదర్ తో కూడా నెక్స్ట్ ఇంటర్వ్యూ ప్లాన్ చేసినాను కూడా అంటున్నాను.
ప్లాన్ చేసినామన్నా, ఒకటి చెప్తున్నా నేను, పెద్ద ప్లాన్ చేసినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆమె కూడా పెద్ద గయ్యాలంట, సేమ్ వీన్ లెక్కనే నోరు వారేసుకునేట అందరితో లేనంట అక్కడ కూడా.
ఉమ్, ఉమ్, అక్కడ.
మేము ఒక మాకున్న ఎథిక్ ఎథిక్స్ ప్రకారం ఏదైనా ప్లాన్ చేస్తాం, డబ్బులు ఇచ్చో లేకపోతే చుట్టుపక్కల వాళ్ళని అడుగో లేకపోతే వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళో తీసుకునే ప్రయత్నం అయితే చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇస్తే చేస్తాం, లేకపోతే పక్కన ఎవరైతే ఉన్నారో వీ వీని మనస్తత్వం ఎటువంటిది, వీడు ఏం చేసిండు, ఇవన్నీ నిజాలా కావని వాళ్ళ నోటితోనే చెప్పిస్తాం.
ఉమ్, ఉమ్. సో క్షమించే పరిస్థితి లేదంటారు నా అన్వేషణ.
ఉమ్.
ఎట్లా క్షమిస్తాను? భారత భారతదేశం భారతీయ నుండి మనం ఎందుకు క్షమిస్తా?
అవును. ఉమ్.
నేను నా భారతదేశానికి నువ్వు ఏం చేసినావు అంటే నేను ట్యాక్సీలు కడుతున్నా, ఇక్కడనే తింటున్నా, ఇక్కడనే తిరుగుతున్నా.
అవును.
రేపు నా రేపు పొద్దున యుద్ధం వస్తే నా ఇంట్లోకే నేను బయటికి వచ్చి నేను యుద్ధానికి వెళ్తా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మన ఇండియాలో ఉన్న ఆర్మీ అయితే సరిపోదు కదా, ఒక పెద్ద యుద్ధం వచ్చింది అనుకో, ఇంటికి ఒకడైతే పోవాల్సి వస్తుంది, నాలుగింట్లకు ఒకడైతే పోవాల్సి వస్తుంది.
ఉమ్. అవును. పోవాల్సి వస్తుంది. రెడీ ఉన్నాక. అవును.
అందులో నేను ఒకటిని.
ఉమ్.
నువ్వేడా అక్కడ మంచిగా వండుకొని ఎంజాయ్ చేస్తావు. నువ్వు ఆడు నువ్వు ఆడ వండుకొని అమ్మాయిలతో వండుకునే రకం నువ్వు నువ్వు రావు ఇండియాకి.
ఉమ్. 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 ఉమ్.
నా దేశానికి నా వల్ల ఉపయోగం ఏమైనా ఉందంటే నేను ఇక్కడ ట్యాక్సీలు కడుతున్నాను, ఇక్కడ తింటున్నాను, ఇక్కడ నేను పని చేసుకుంటున్నాను, ఇక్కడ బతుకుతున్నాను, ఇక్కడ బతికిస్తున్నాను.
ఉమ్.
నా వల్ల అగిపేట మచ్చగాడు, ఉప్పల్ బాలుగాడు వాళ్ళకు ఒక రెవెన్యూ అనేది నాకు జనరేట్ చేసుకుని నేను వాళ్ళకు ఒక ఉద్యోగంలో ఒక శాలరీ బేస్తో వాళ్ళకి ఇస్తున్నాను, వాళ్ళ మీద నేను తింటున్నాను, ఇదంతా జరుగుతుంది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. సో చివరి ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా అన్న?
సో ఇప్పుడు మన దగ్గర బెట్టింగ్స్ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వల్ల సూసైడ్ చేసుకుంటున్నారు అది ఇది అనేసి చెప్తున్నారు కదా. సో ఇండియన్ గవర్నమెంట్ మోదీ గారు ఈ బెట్టింగ్ యాప్స్ మీద మొన్న మొన్ననే దాదాపు ఒక పది రోజుల కిందనే ఒక అనౌన్స్మెంట్ ఇచ్చిండు. ఇవి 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 గ్యాంబ్లింగ్ యాప్స్, ఇవి ఇవి బెట్టింగ్ యాప్స్, వీటిని మీరు ప్రమోషన్ చేయొద్దు, దీన్ని యూజ్ చేయొద్దు.
ఉమ్.
యాక్చువల్ ప్రమోషన్ కాదు ఆయన చెప్పింది, యూజ్ చేయొద్దు అని బ్యాన్ చేసినటువంటి కొన్ని ఉన్నాయన్నమాట. దాంట్లో నూట ముప్పై ఎనిమిది యాప్స్ ఉన్నాయి.
ఉమ్.
అందులో మంచి మంచి పెద్ద పెద్ద టాప్ టాప్ అంటే కొందరు హీ హీరోలు, కొందరు యూట్యూబర్లు వాళ్ళు కూడా ప్రమోషన్ చేసిన వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే నాకు కాంట్రవర్సీ అవసరం లేదు.
ఆ. ఉమ్. ఉమ్.
నూట ముప్పై ఎనిమిది యాప్లో అరే నాన్ వేస్గా నువ్వు ఎవరెవరికైతే సపోర్ట్ చేసినావో నూట ముప్పై ఎనిమిది యాప్లు ఉన్నాయి కదా, అందులో మినిమం ఒక ఐదు ఐదు నుంచి పది యాప్లు నువ్వు సపోర్ట్ చేసిన వాళ్ళు, నువ్వు వాళ్ళ కమ్యూనిటీ పెట్టి వాళ్ళ ఛానళ్ళు లేపినావు కదా, వాళ్ళందరూ కూడా ప్రమోషన్ చేసిండ్రు. దానివల్ల చచ్చిపోలేదా?
ఉమ్.
నువ్వు ఎంత తెలివి కల్లోను అంటే అన్నీ ఉన్నాయి. నువ్వు ఎంత తెలివి కల్లోను అంటే నేను చేయను రా ప్రమోషన్లో, మీరు చేయండి, నాకు ఇవ్వండి, నేను మీకు కమ్యూనిటీ పెడతాను, మీ ఛానల్స్ లేపుతున్నా కదా, థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ అయ్యి అని చెప్పి అడుక్కునే కొడక కాదని ప్రూవ్ చేసుకోరాను, నువ్వు కాదని ప్రూవ్ చేసుకో చాలు నాకు అంతే, నేను ఒప్పుకుంటా, ముక్కు నాలుగు రాస్తా, అవునరా నాయన నా అన్వేషణ చాలా greatest person in the world అని చెప్పి నేను ఒప్పుకుంటా, నేను చెప్పిన మాట ఎలిగేషన్కి కాదు అని చెప్పి.
ఉమ్. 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 ఉమ్.
మీ అరే నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, వీడియోలు, నాకు ప్రమోషన్ ఏజెన్సీ ఉందే, నా వాళ్ళ వీడియోలు కూడా ఉన్నాయి నా దగ్గర, పెడతా.
ఉమ్. ఉమ్.
నువ్వు ఆగస్టు పద్దెనిమిది సెప్టెంబర్ పద్దెనిమిది అనే డేట్ ఇస్తున్నావు కదా, ఆ నీ డేట్లలోనే నీకు అర్థమవుతుందా?
ఉమ్.
అన్ ఈ అన్ని ప్రూఫ్లు పర్ఫెక్ట్ ఉన్నాయి.
సవాలు. ఉమ్.
నువ్వు ఎవడెవరికైతే సపోర్ట్ చేసినావో వాడు ప్రమోషన్లు చేసిండు, ఆ ప్రమోషన్ పైసలలో నువ్వు థర్టీ పర్సెంట్ రోజులు ఉన్నాయి, ఆ వీటి గురించి నువ్వు మాట్లాడు,
ఉమ్. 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 సో ప్రతి ఒక్కటి ప్రూఫ్ తో సహా Vijju Goud బయట పెడతారు.
అన్ని బయట పెడతా. తల్లిని చక్కగా చూసుకోరా. అరే ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే, అర్థమవుతుందా?
ఉమ్. ఉమ్.
నువ్వు ఎన్ని దేశాలు తిరిగినా ఎవరి కోసం తిరుగుతున్నావు రాబాయ్? నీ తల్లి పేరును గుర్తింపు వచ్చినట్టు చెయ్యి, తను గౌరవ గౌరవం పెంచుకునేలా చెయ్యి.
ఉమ్.
తను ఈ వయసులో ఒక కోడలు ఆమెకు అవసరం. నువ్వు నువ్వు గే, naa anveshana గే, naa anveshana గే కాకపోతే పెళ్లి చేసుకోమని సవాల్.
ఉమ్. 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 సవాలు. ఉమ్.
మళ్ళా లౌడల కామెంట్లు పెట్టొద్దు.
ఉమ్.
నువ్వు నేనేమంటున్నా, మీ అన్న గేగాడు కాబట్టే చేసుకుంటలేడు, ఓకేనా? ఒక సామెత ఉంటుంది, ఇప్పుడు చెప్పొద్దు, మన ట్రాన్స్జెండర్ వాళ్ళు కూడా మండిపడతారు అనమాట. చేయలేనోనికి ఏడు మంది వెనకాల తిప్పుకుంటాడంట, ఏడు మంది ఆడవాళ్ళని వేసుకొని తిరుగుతాడంట. అంటే ఏడ నేను తేడాగానని చెప్పి తెలిసిపోతుంది ఏమో అని చెప్పేసి, అరే ఆడరా మొగోడంటే వాడు అని చెప్పి అనుకోవాలని చెప్పి ఏడు మందిని వేసుకొని తిరుగుతాడంట.
ఊరంతా తెలుస్తుందని.
ఆ సామెత వీళ్ళకి తెలుసు, కామెంట్లలో పెడతారు. అట్లా మీవాడు నన్ను ఏడ గే అనుకుంటారు అని చెప్పేసి ఆడవాళ్ళని వేసుకొని తిరుగుతారా గాడిదల్లారా. మీ అన్న గే కాకపోతే పెళ్లి చేసుకో మన పెళ్లి చేసుకొని వాళ్ళ అమ్మ ఉన్నది కదా, వాళ్ళ అమ్మకి ఒక సేవ చేయడానికి వాళ్ళ భార్యను తీసుకొచ్చి సేవ చేపిమను. అరే ప్రతి మూడు నెలలు బయట దేశాలలో తిరుగుమను, ఒక్క నెల పెళ్ళం దగ్గర వండుకోమను. మన ఇండియన్ ఆర్మీ వేయట్లేరా? తొమ్మిది నెలలు ఖాళీ ఉండరు అన్న బార్డర్లలో, తొమ్మిది నెలలు పోతారు, త్రీ మంత్స్ అఫీషియల్ లీవ్స్ వస్తాయి, లీవ్తోనే వస్తారు.
నా లీవ్తో వస్తారు.
చేయట్లేరా? వీడు పెద్ద ఇండియన్ ఆర్మీ కన్నా గొప్పరా వీడేమన్నా? మూడు నెలలు ఉండు, మూడు నెలలు బయట తిరుగు, ఒక నెల మీ భార్య దగ్గర వచ్చి ఉండు, అందరు హ్యాపీ కదా.
అవును.
నువ్వు గే కాబట్టి ఇది నా allegation.
సో అట్లా సవాలు. ఓకే, నీ ఎలిగేషన్ అది. సో ఓకే అన్న, thank you. So అడగానే ఇంటర్వ్యూ ఇచ్చినావు.
Thank you so much, thank you.
సో ప్రతి ఒక్కటి నా ఇంటర్వ్యూ ద్వారా జనాలకైతే అర్థమవుతుందని చెప్పి నేను అనుకుంటా. విత్ ప్రూఫ్స్తో సహా నాకు ఇచ్చినావు,
నీ మనసాక్షికి అయితే నేను ప్రూఫ్, నేను కేసు ఉందా లేదా, ఒక్క కేసు చూపించిన, నాకు ఇంకా పదకొండు కేసులు వచ్చేది ఉంది, అవన్నీ పంపించే వాళ్ళు రెడీగా ఉన్నారు.
విత్ ప్రూఫ్స్. అవును
నీకైతే చూపించినా లేదా?
అవును, చూపించు చూపించు విన్నారు, చూపించు.
కెమెరా ముంగట చెప్పు, వాయిస్ వినిపించినా లేదా? ఫోటో చూపించినా లేదా? వీడు హిందువులందరికీ కూడా యాంటీ యాంటీ హిందూ వీడు. అంతేకాదు వాళ్ళ వాళ్ళ దేవుని గౌరవిస్తాడో లేదో నాకు తెలియదు, వాళ్ళ దేవుడు నేను వాడు ఏ మతస్థుడో నేను చెప్పను, వాళ్ళ దేవుని గౌరవిస్తాడో లేదో నాకు తెలియదు, ఇతర మతస్థులను మాత్రం కించపరిచేటువంటి వ్యక్తి వీడు.
Okay
so every proof, every ప్రతి ఒక్కటి నన్ను ఆయన వేరే విధంగా ఇంటర్వ్యూ తీసుకుందామని వచ్చిండు. నా మాటలు నా జెన్యూనిటీ చూసిన తర్వాతనే నాకు జడ్జిమెంట్ ఇస్తున్నాడు ఇప్పుడు.
ఓకే. సో thank అవునన్న, అవును.
అవునా కాదా? దానికి thank you, thank you so much అన్న, thank you.
so thank you అన్న, thank you so much.